Girivaradhari Gopijana Vallabha Girivar Yashodanandana Vraja Janaranjana Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Gopijana Vallabha Girivaradhari Yashodanandana Vraja Jana Ranjana Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
జై విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య స్తోత్ర శత శ్రీ శ్రీమద్ నారాయణ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద की जय। భగవద్గీత యధాతధం की जय। అనంత కోటి వైష్ణవ की జయ। ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 వందేయం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితం చ. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. భగవద్గీత యధాతథం అధ్యాయం 4 జ్ఞానయోగం శ్లోకం 7. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భావం భాష్యం ఇచ్చినది అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు.
ఏం కవర్లు?
ఓ భరతవంశీయుడా,
ఏం చేస్తున్నారండి?
ఎప్పుడెప్పుడు మరియు ఎక్కడెక్కడ ధర్మాచరణకు హాని కలుగుచుండునో మరియు అధర్మం వృద్ధి చెందునో ఆ సమయమున నేను స్వయంగా అవతరింతును. భాష్యం. ఇక్కడ సృజామి అను పదము ప్రధానమైనది. ఈ పదమును సృజించబడినదే అర్థములో ఎన్నడూను ప్రయోగించరాదు. ఎందుకనగా గత శ్లోకమును అనుసరించి భగవంతుని రూపములన్నీ నిత్యములైనందున అతని దేహమునకు లేదా రూపమునకు సృష్టి అనేది లేదు. కనుక సృజామి అనగా భగవంతుడే యథార్థ రూపంలో స్వయంగా అవతరించడని అర్థం. శ్రీకృష్ణ భగవాను నియమానుసారంగా ద్వాపరాంతములో 7వ మనువు యొక్క 28వ మహాచక్ర యుగంలో ప్రతి ఒక్క బ్రహ్మదేవుని ఒక రోజులో అవతరిస్తుండెను. ఏమైనను అతనికి ఎట్టి నిబంధనలు అనుసరించే అవసరం లేదు. ఎందుకనగా అతడు తన ఇచ్ఛానుసారం అనేక రకములుగా నడుచుకున్నటకు సర్వస్వతంత్రుడై ఉండెను. కనుకనే అధర్మం ప్రబలి వాస్తవ ధర్మం హాని ఏర్పడినప్పుడు అతడు తన సంకల్పానుసారమే అవతరించు.
4.
ధర్మసూత్రములు వేదశాస్త్రంలో వివరించబడింది. అట్టి వేద నియమాచరణకు భంగం ఏర్పడినప్పుడు మానవుడు అధర్మపరుడగును. వేదంలోని అట్టి నియమములే భగవత్ శాసనాలుగా శ్రీమద్ భాగవతంలో చెప్పబడిన. భగవానుడు మాత్రమే ధర్మ విధానము రూపొందించగలడు.
సో ఇక్కడ ముఖ్యంగా
ప్రభు వాల్యూమ్ కొంచెం తక్కువ వస్తుంది ప్రభు. వాల్యూమ్
వాల్యూమ్ వస్తలేదా?
అంటే తక్కువ వస్తుంది ప్రభు.
తక్కువ
చాలా తక్కువ వస్తుంది. అంటే వస్తుంది కానీ తక్కువ వస్తుంది ప్రభు.
ఛార్జింగ్ తక్కువ. ఇప్పుడు వస్తుందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ హరే.
ఇప్పుడు ఎక్కువ వస్తుంది ప్రభు. ఓకే.
సో ఈ శ్లోకంలో భగవంతుని యొక్క అవతరణ గురించి వివరించబడింది. కిందటి శ్లోకంలో కూడా అదే విషయాన్ని వివరించారు. అంటే ఆయన పుట్టుక లేనివాడు, అజోపి అయినప్పటికీ ఆయన ఈ ప్రతి యుగంలో ఆయన అవతరిస్తూ ఉంటాడు. అంటే బహిర్గతంగా ఆయన పుట్టినట్టు మనకు కనిపించవచ్చు, కానీ ఆయనకు జన్మ లేదు. ఈ భౌతిక జగత్తులో మనకు జన్మ ఉంటుంది, పుట్టుక ఉంటుంది, చావు ఉంటుంది. కానీ భగవంతుడు ఈ పుట్టుక చావుకు అతీతమైనటువంటి వాడు. సో ఈ శ్లోకంలో అసలు ఎందుకు ఆ భగవంతుడు అవతరిస్తాడు? పుట్టుక అనేది లేదు, ఆయన అవతరిస్తూ ఉంటాడు కింద శ్లోకంలో వివరించబడింది. కానీ ఇక్కడ భగవంతుడు ఎలా అవతరిస్తాడు, ఎందుకు ఆయన అవతరిస్తాడు? ముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ ఏమంటే సృజామి అని ప్రధానమైన ప్రభుపాద వారు చెప్తున్నారు. ఎందుకంటే సృజామి అంటే సృష్టించబడినటువంటిది కాదు, ఆ విధంగా మనం అర్థం చేసుకోకూడదు. కిందటి శ్లోకంలో చాలా స్పష్టంగా చెప్పబడింది సృష్టించబడినటువంటిది కాదు. సుజామి అంటే స్వయంగా ఆయన అవతరిస్తున్నాడు. సుజామి అంటే ఆయన స్వయంగా అవతరిస్తున్నాడు, పుట్టుక కాదు, భగవంతుడు అవతరణ. భగవంతుడు జన్మించాడని చెప్పడం కంటే భగవంతుడు అవతరించాడని చెప్తాడు. అవతారం అంటే ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి భౌతిక ప్రపంచంకి వచ్చినటువంటిది అవతారం. అందుకనే సుజామ్యహం, సుజామ్యహం అంటే ఆయన అవతరిస్తున్నాడు, భౌతిక ప్రపంచానికి ఆయన వస్తూ ఉన్నాడు.
హరే కృష్ణ. అంతరాయం క్షమించండి. సో ఇక్కడ భగవంతుడు ఆయన అవతరిస్తున్నాడు, సామాన్యమైనటువంటి జీవిలా కాదు ఆయన. సో అందువల్ల ఇక్కడ సుజామి అనే పదం ప్రత్యేకంగా వివరించబడింది. ఆయన సామాన్యమైన జీవిలాగా ఇక్కడ రావట్లేదు. చాలామంది కొందరు సామాన్య వ్యక్తులు ఆయన అవతారం ఈయన అవతారం అని చెప్పుకుంటూ ఉంటారు. ఎవరు అవతారం అని ఉంటారో ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి దిగి రావడం అవతరణం అంటే. ఏదైతే మనం సృష్టిస్తామో అది నశిస్తుంది, కానీ భగవంతుడు ఇక్కడ సృష్టించడం కాదు. భగవంతుడు ఉన్నాడు, ఆయన సనాతనంగా ఉన్నాడు, ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి ఇక్కడ వస్తున్నాడు. సో ఇక్కడ ఉదాహరణకు ద్వాపరయుగంలో కృష్ణుడు వచ్చాడు. కృష్ణుడు ఆయన ఉన్నాడు, దేవకీ వస్తువులో జన్మించాడు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్న ఆ కృష్ణుడే ఇక్కడ దేవకీ గర్భంలో ఆయన సృజించబడ్డాడు, ఆయన స్వయంగా అవతరించాడు. ఆయన ఆ విధంగా అన్ని అవతారాలు, రాముడు కూడా ఉన్నాడు, నరసింహస్వామి కూడా ఉన్నాడు, వరాహుడు కూడా ఉన్నాడు, మత్స్యావతారం, అన్ని ఆధ్యాత్మిక ప్రపంచం అన్ని లోకాలు ఉన్నాయి, అవి ఇక్కడ అవతరించడం. సో తర్వాత ఇంకా ముఖ్యమైన పాయింట్ ఇక్కడ ఈ శ్లోకంలో ఏంటంటే, ఎప్పుడైతే భగవంతుడు ఎప్పుడు అవతరిస్తాడంటే, ఎప్పుడైతే ధర్మాచరణకు హాని కలుగుతుందో, అధర్మం అనేది వృద్ధి చెందుతుందో, అప్పుడు ఆ సమయానికి భగవంతుడు వస్తూ ఉంటాడు. ఇంతకుముందు కూడా మనం చర్చించే భగవంతునికి ఎన్నో రకాలైన అవతారాలు, అసంఖ్యాకమైన అవతారాలు, మన్వంతర అవతారాలు, యుగావతారాలు, పురుషావతారాలు, లీలావతారాలు, గుణావతారాలు, శక్తి ఆవేశ అవతారాలు, ఈ యొక్క 6 రకాలైనటువంటి అవతారాలు. సో ఇందులో ఇక్కడ యుగావతారాలు, యుగ యుగాన ఆయన అవతరిస్తూ ఉంటాడు. సో 4 యుగాలు ఉన్నాయి. సత్యయుగంలో శ్వేతవర్ణంలో ఆయన అవతరించాడు హంసావతారంగా. త్రేతాయుగంలో రక్తవర్ణంలో యజ్ఞ రూపంలో ఆయన అవతరించాడు. ద్వాపరయుగంలో ఆయన కృష్ణవర్ణంలో కృష్ణుడిగా, కలియుగంలో గౌరవర్ణంలో ఆయన అవతరించాడు. కొన్ని రోజుల తర్వాత మనకు గౌరవ పూర్ణిమ వస్తుంది. సో ఇది యుగాలు. సో అవి కాకుండా ఎన్నో ఆయన భగవంతుడు అవతారాలు తీసుకుంటూనే ఉంటాడు, అనేకమైనటువంటి అవతారాలను తీసుకుంటూ ఉంటాడు.
సో భగవంతుడైన సర్వ స్వతంత్రుడు, ఆయన ఇచ్ఛానుసారం ఆయన యొక్క ఎప్పుడైతే అధర్మం ప్రబలుతుందో, వాస్తవమైనటువంటి ధర్మానికి హాని ఏర్పడుతుందో, ఆయన యొక్క సంకల్పానుసారం ఆయన అవతరిస్తూ ఉంటాడు, ఆయన సంకల్పం ప్రకారం. కానీ మనం బద్ధ జీవులం జన్మ తీసుకోవడం మన సంకల్పం వల్ల కాదు, మనం చేసేటువంటి కర్మలను బట్టి, మనం చేసేటువంటి పాపకర్మలు, పుణ్యకర్మలు, మన యొక్క ఇవన్నీ విషయాలను బట్టి మనం ఈ యొక్క సమస్య మనకు ఈ జన్మలో మనం తీసుకుంటూ ఉంటాం. సో అందువల్ల భగవంతుని యొక్క దివ్య జన్మ దివ్యమైనటువంటిది. సో ఇక్కడ అధర్మం అంటే ఏమి, ధర్మం అంటే ఏమి, అది మనం చర్చించవచ్చు. అధర్మం ప్రబలినప్పుడు వర్ణాశ్రమ ధర్మం, వైదిక సంస్కృతిలో వర్ణాశ్రమ ధర్మం ఉండేది. ఆ వర్ణాశ్రమ ధర్మానికి నియమ నిబంధనలు అవి ఉండేవి. సో ఎప్పుడైతే వర్ణ సంకరంగా మారిపోతుందో సముదాయం, అంత అధర్మం ప్రబలిపోతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఒక ధర్మం అనేది ఉంది. బ్రాహ్మణులకు ఒక ధర్మం, క్షత్రియులకు ఒక ధర్మం, వైశ్యులకు ఒక ధర్మం, శూద్రులకు ఇంకొక ధర్మం. బ్రహ్మచర్య, గార్హస్థ, వానప్రస్థ, సన్యాస, ప్రతి ఆశ్రమానికి ప్రతి వర్ణానికి ఒక ప్రత్యేకమైనటువంటి ధర్మం అనేది ఇక్కడ ఇవ్వబడింది. వాళ్ళు చేసేటువంటి వృత్తి అనే కాదు, ప్రతి ఒక్కరికి నియమాలు అనేది ఇవ్వబడ్డాయి. ఉదాహరణకు గృహస్థ యొక్క ధర్మం సంతానాన్ని కనడం, అది కూడా ధర్మసమ్మతమైనటువంటి ధర్మసమ్మతంగా. కానీ సన్యాసి అది లేదు. సన్యాసికి ఆయన పూర్తిగా ఈ స్త్రీకి దూరంగా ఉండడం అదొక ధర్మం. సో ఆ విధంగా క్షత్రియుని యొక్క ధర్మం ప్రజలను రక్షించడం. ఉదాహరణకు ధర్మానికి హాని కలిగింది ఈ యొక్క కురుక్షేత్ర సంగ్రామం ముందు ఆ యొక్క రాజులే అసలు దానికంటే ముందు ఏం జరుగుతుందంటే దేవతలు దానవులు ఎప్పుడు ఉంటారు. దేవతలు అంటే వాళ్ళు విష్ణు భక్తులు, అసురులు అంటే విష్ణువుకు శత్రువులు. సో వాళ్ళు ఈ రెండు వర్గాల వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. సో అక్కడ దేవతలు అసురులు చాలా యుద్ధం జరుగుతుందండి. అందరూ దేవతలు అన్నారు, అసురులు కూడా అప్పుడు పైలోకాల్లోనే ఉండేవాళ్ళు. సో ఎప్పుడు దేవతలకు రాక్షసులకు తీవ్రమైనటువంటి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. సో ఒకసారి ఇంకా భగవంతుడు వచ్చి ఈ యొక్క అసురులను కిందికి తొక్కివేయడం జరుగుతుంది. సో అప్పుడు ఆ యొక్క అసురులు వేరు వేరు యొక్క క్షత్రియ వంశాల వాళ్ళు జన్మ తీసుకుంటారు. సో అప్పుడు భూదేవి వచ్చేసి కృష్ణుడికి మొరపెట్టుకుంటుంది. ఈ యొక్క రాజు అంటే భగవంతుడు, అంటే రాజు అంటే ఎవరు? భగవంతునికి ప్రతినిధి. ఆయన ప్రజలను రక్షించాల, ప్రజలకు ధర్మాన్ని నేర్పించాలి. అలాంటి రాజులే ఈ యొక్క ఈ రాక్షసుల యొక్క ఇంట్లో పుట్టారు. సో నేను భూభారాన్ని ఎంతైనా మోస్తాను, దీనికంటే కొన్ని లక్షల రేట్ల జనాభా అయినా మోస్తాను, కానీ ఈ పాపాత్ములైనటువంటి రాజులు ఉంటే నేను ఈ భూభారాన్ని మోయలేను, ఈ పాపం పెరిగిపోతుంది, నువ్వు వచ్చి రక్షించాలని మొరపెట్టుకుంటుంది భూదేవి. సో ఇప్పుడు పరిస్థితి కూడా అలానే ఉంది. రాజు అంటే చాలా పవిత్రమైనటువంటి ఆత్మ, రాజు అంటే పవిత్రమైనటువంటి వ్యక్తి, ఋషి ఆయన, రాజర్షి అనమాట. రాజు కూడా ఇక వేద శాస్త్ర పారంగతుడై ఉంటాడు అందుకని. సో ఇక్కడ అప్పుడు విష్ణు చెప్తాడు, ఓకే నేను వస్తాను, వచ్చేసి ఏదైతే ఈ యొక్క రాజుల రూపంలో జన్మ తీసుకున్నారు అసురులు, వాళ్ళని నేను సంహరిస్తానని చెప్తాడు. సో అందుకనే భగవంతుని యొక్క ప్రణాళిక ఈ యొక్క రాజులందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి 64 కోట్ల సైన్యాన్ని, 18 లక్షల సైన్యం అందరూ వచ్చేసి వాళ్ళను ఈ యొక్క సంహరించడం. పరశురామునిగా వచ్చేసి కూడా ఆయన 21 సార్ల పూర్తిగా తిరిగి ఈ యొక్క క్షత్రియులను సంహరించడం జరిగింది. సో లేదా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. భగవంతుడు రకరకాలుగా వాళ్ళని సంహరిస్తూ ఉంటాడు, ఆయన ప్రణాళిక వేస్తూ ఉంటాడు. ఎలా ఈ యొక్క దుష్ట సంహరణ ఆయన చేయాలి, రక్షించడం ఎలా, వాళ్ళని శిక్షించడం ఎలా అనేసి జరుగుతూ ఉంటుంది. కానీ భగవంతుడు అనేవాడు ఆయన స్వతంత్రుడు, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు రావాలనుకుంటాడు, ఎప్పుడు ఏ విధంగా వస్తాడో ఆయన తెలియదు. కొన్ని అవతారాలు ఇక్కడ వివరించబడ్డాయి, కానీ ఆయన ఏ విధంగా ఏ అవతారం, రక్తవరాహం శ్వేతవరాహం ఉదాహరణకు కొన్నిసార్లు ఎరుపు కలర్లో ఉంటుంది, కొన్నిసార్లు తెలుపు కలర్లో ఉంటుంది. సో ప్రతి యుగంలో ఒకే విధంగా ఉంటుందని కూడా మనం చెప్పలేము. ఆయన నచ్చిన విధంగా వస్తాడు, ఆయన సంకల్పానుసారం వస్తాడు, ఆయన చేసేటువంటి కార్యాలు కూడా ఆయన నచ్చినవి ఆయన చేస్తాడు. సో భగవంతుడు అంటే అదేనమాట. తర్వాత ఇంకా ప్రభుపాద వారు భాష్యంలో వివరిస్తున్నారు, వేదములు మొదట బ్రహ్మదేవుని హృదయంలో స్వయంగా భగవాను చేత తెలియబడినవని తెలియను. కనుకనే ధర్మ నియమములు దేవదేవుని ప్రత్యక్ష నిర్దేశములు. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ఈ నియమములన్నీ భగవద్గీత అంతటా స్పష్టంగా సూచించబడిన. దేవాది దేవుని అధ్యక్షత నాటి నియమములు స్థాపించుటే వేదముల ఉద్దేశం. భగవద్గీత చివరన తనకు శరణు వేడటే అత్యుత్తమ ధర్మాచరణముగా అంతకు మించినది మరొకటి లేదని శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా ఆదేశించెను. వైదిక నియమములు ఎవరినైనాను భగవంతుని పట్ల పూర్తి శరణాగతికే ప్రేరేపించు. అట్టి నియమములు అసుర ప్రవృత్తి గల వారి చేత భంగపరిచినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అవతరించును. భౌతిక భావన వృద్ధి చెంది లౌకికులు వేద ప్రమాణం ఇచ్ఛానుసారం వినియోగించబడినప్పుడు శ్రీకృష్ణ అవతారమైన బుద్ధ భగవానుడు అవతరించిన శ్రీమద్ భాగవతం నుండి మనం ఎరగగలం. వైదిక సాహిత్యంలో కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కొరకై జంతు బలి విషయంలో కొన్ని ప్రత్యేక నిబంధనలు ఉన్నప్పటికీ అసుర ప్రవృత్తి గల వారు అట్టి నియమం అనుసరించక జంతు బలితో కూడిన యజ్ఞములు కొనసాగించారు. అట్టి విపరీత కార్యము నిలిపి వేదోచితములైన అహింసా సిద్ధాంతాలు స్థాపించడం కొరకే బుద్ధ భగవానుడు అవతరించారు. అనగా భగవానుడు ప్రతి ఒక్క అవతారముకు ప్రత్యేక ప్రయోజనం ఉండును. స్వయం వ్యక్తములైన ధర్మగ్రంథంలో అట్టి సమస్త విషయములు సంపూర్ణంగా వర్ణించబడను. కనుక శాస్త్రంలో నిర్దేశించబడినదే ఎవరిని కూడా అవతారంగా అంగీకరించకూడదు. భగవానుడు కేవలం భారతదేశ భూమిపైననే అవతరించిననేది వాస్తవం కాదు. అతడు ఎక్కడైనాను ఎన్నడైనను తన ఇచ్ఛానుసారం అవతరించగలడు. భగవత్ చైతన్యం వైపునకు మానవులను మరలించుట మరియు ధర్మం నియమములను వారిని పాటింపజేయటే అతని సమస్త అవతారం ఉద్దేశం. అవతారం అన్నింటిలోనూ అతడు వివిధ పరిస్థితులకు చెందిన ఆయా జనులు అవగాహన చేసుకున్నట్లుగా ధర్మమును గూర్చి ఆదేశించడు. కొన్నిసార్లు స్వయంగా అవతరించు, కొన్నిసార్లు అతడు తన ప్రామాణిక ప్రతినిధిని పుత్రుని రూపంలోనూ సేవకుని రూపంలోనూ పంపును, లేదా స్వయంగా గూఢమైన రూపంలో అవతరిస్తుండును. సో ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు వివరిస్తున్న ధర్మం అంటే ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ధర్మం అంటే ఏమి? భగవంతుడే ఇచ్చినటువంటి ధర్మం.
సో ఇక్కడ ఆధునిక కాలంలో ధర్మం అనేది, న్యాయం అనేది అన్నీ కూడా ప్రజలే వాళ్ళు సొంతంగా తయారు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి నచ్చింది అది ధర్మం కాదు, మనకు నచ్చింది ధర్మం కాదు, అది మనకు నచ్చింది అది న్యాయం కాదు. ఇప్పుడు ఏదైతే కోర్టులో ఇప్పుడు లా సిద్ధాంతాలు ఉన్నాయో సో అవి కూడా అది భగవంతుడు చెప్పినటువంటిది కాదు. అది ధర్మశాస్త్రాల్లో వివరించబడింది. ఏది ధర్మం, ఏది అధర్మం. నాకు నచ్చింది అది ధర్మం, నాకు నచ్చింది అది అధర్మం అంటే అది కాదు. ఇప్పుడు ఆధునిక కాలంలో అదే జరుగుతూ ఉంది. కానీ శాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? భాగవతం నుంచి వచ్చి, భగవంతుడి నుంచి వచ్చింది ఈ యొక్క ధర్మం. ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం, సాక్షాత్ భగవంతుడు ఇచ్చినటువంటిది అది ధర్మం. సో అది మనం ముఖ్యమైన విషయం ఇక్కడ తెలుసుకోవాలి. సో అలాంటి ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో భగవంతుడు స్వయంగా ఆయన వస్తారు. సో ఈ యొక్క అసుర ప్రవృత్తి గలవారు ఎప్పుడు ఈ ధర్మానికి హాని చేస్తుంటారు. మనం ఎన్నోసార్లు చూస్తాం. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, శిశుపాలుడు, దంతవక్రుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, ఎంతోమంది రాక్షసులు. వాళ్ళు అందుకనే ఏం చేస్తారు, యజ్ఞాలకు హాని చేస్తూ ఉంటారు. ఋషులకు, సాధువులను హింసిస్తూ ఉంటారు, ఆవులను హింసిస్తూ ఉంటారు, వైదిక సంస్కృతిని అంతా కూడా భంగపరుస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ఈ యొక్క వైదిక సంస్కృతిని గౌరవించట్లేదు ప్రజలు చాలా వరకు. ఈ యొక్క పాశ్చాత్యుల యొక్క నాగరికత అంతా కూడా నాస్తికుల యొక్క నాగరికత, వాళ్ళు పాషండుల యొక్క నాగరికత. వాళ్ళు ఆవులను చంపుతూ ఉన్నారు, గౌరవించాల్సినటువంటి ఆవులను. భూమిని గౌరవించాల్సింది భూమిని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఎన్నో విషయాలు మనం చూడొచ్చు. ఏదైతే గౌరవించదగినటువంటి ఉందో వైదిక సంస్కృతిలో వృద్ధులను గౌరవించాలి. వృద్ధులకు వృద్ధాశ్రమాలు చేయడం కాదు గౌరవించడం అంటే, వృద్ధులకు సేవ చేయడం, పిల్లలు తల్లిదండ్రులకు ఎలా సేవ చేస్తారో అలా సేవ చేయడం. ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కదా, తల్లిదండ్రులు పిల్లలు గౌరవించడం, పిల్లలు తల్లిదండ్రులు గౌరవించడం, మొత్తం వర్ణాశ్రమ విధానంలో ఎన్నో నియమ నిబంధనలు ఉన్నాయి. సో అన్నీ కూడా భంగం అవుతూ ఉన్నాయి ఇప్పుడు ఈ యొక్క ఆధునిక విద్యా విధానం వల్ల, ఆధునిక జీవన విధానం వల్ల, ఆధునికమైనటువంటి స్థితుల వల్ల. సో అందువల్ల ఈ యొక్క అసుర ప్రవృత్తి గలవారు ఎప్పుడు వైదిక సంస్కృతి భంగం కలిగిస్తూ ఉంటారు. వాళ్ళని సంహరించడానికి రకరకాలుగా భగవంతుడు వస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకొక ఉదాహరణ ప్రభుపాద వివరిస్తున్నారు బుద్ధ భగవాను గురించి. కొన్నిసార్లు వేదాలనే ఉపయోగించి వాళ్ళు అధర్మానికి పాల్పడతారు. ఉదాహరణకు వేదాలు ఇవ్వబడింది, ఆ వేదాల్లో ఆ మంత్రాలను పరీక్షించడం కోసం వాళ్ళు జంతువును అందులో అర్పిస్తారు బ్రాహ్మణులు. కానీ అది ఒక జంతు బలిగా మారిపోయింది ఒక యజ్ఞాలు అనేది. సో అందువల్ల బుద్ధుడు వచ్చేసి అహింసో పరమో ధర్మ. సో అందుకని మీరు యజ్ఞాలు చేయకండి, అసలు వేదాలు అనేది లేవు, శూన్యవాదం ఆయన ప్రారంభించారు. సో బుద్ధుడు భగవంతుడే, కానీ ఆ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఈ యజ్ఞాల పేరుతో జంతు బలి చేస్తూ ఉన్నారు. సో అహింసను వదిలేసి హింసను చేస్తున్నారు. సో యజ్ఞాల యొక్క ముఖ్య ఉద్దేశం అహింసను ప్రోత్సహించడం, కానీ వాళ్ళు హింస చేస్తూ ఉన్నారు. సో అందువల్ల వాళ్ళని ఆపడం కోసం సో సాక్షాత్తు బుద్ధ భగవానుడే వచ్చాడు. సో వేరు వేరు అవతారాలు ఆయన తీసుకుంటూ ఉంటాడు. ఎన్నో అవతారాలు, మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం భూమిని రక్షించడానికి. కూర్మం వాళ్ళు మేరు పర్వతాన్ని చిలికినప్పుడు ఆ కింద అది వెళ్తూ ఉంటుంది. ఆయన ఆ విధంగా కూర్మం చాలా, ఆయన యొక్క వీపు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది 80,000 మైళ్ళ విస్తీర్ణం గల ఆ మేరు పర్వతం, సారీ మేరు కాదు, మందర పర్వతం. సో అది చాలా హెవీ వెయిట్, కానీ ఆయనకు మనం మామూలుగా ఇచ్చింగ్ అయితే ఇలా అనుకుంటుంటాం, అలా ఉంటుంది ఆయన. అంత పెద్ద కూర్మం అది, అంత స్ట్రాంగ్. తర్వాత అది పైకి లేస్తున్నప్పుడు ఆయన అజితునిగా ఆయన అవతారం తీసుకుంటాడు 1000 బావులతో. తర్వాత దేవతల్లో రజోగుణంగా ప్రవేశిస్తాడు, రాక్షసుల్లో రజోగుణంగా ప్రవేశిస్తాడు, దేవతల్లో సత్వగుణంగా ప్రవేశిస్తాడు వాళ్ళకు ఆ శక్తిని ఇవ్వడం కోసం. వాసుకి అంటే ఆయన ఆదిశేషుడు ఆయనే. ఆ యొక్క క్షీరసాగర మదనంలో చూడొచ్చు, భగవంతుడు ఎన్నో రూపాలుగా అవతరించి ఆయన ఈ యొక్క కార్యాన్ని చేస్తుండే. ఏ విధంగా భగవంతుడు అన్నిట్లో ఆయన ఉన్నాడు అనేసి, ఈ ధర్మాన్ని రక్షించడానికి, ఆ ధర్మాన్ని పోగొట్టడానికి భగవంతుడు ఎప్పుడూ ఆయన అవతరిస్తూ ఉంటాడు ఆయన. సో అందుకనే ఈ యొక్క భగవంతుని యొక్క లీలలు అవి అద్భుతమైనవి, అమోఘమైనటువంటివి. ఆయన యొక్క అవతారాలు అనేది అద్భుతమైనవి. ఇక్కడ శ్రీమద్ భాగవతంలో వివరించబడ్డాయి భగవంతుని యొక్క అవతారాలని. దయచేసి మీరందరూ కూడా శ్రీమద్ భాగవతాన్ని పఠించండి. సో ఇంకా ఇక్కడ ఆ భాష్యంలో ప్రభుపాద చెప్తున్నారు, భగవద్గీత సిద్ధాంతంలో అర్జునులకు మరియు అత్యుత్తమ బుద్ధిశాలురైన ఇతర మానవుల కొరకు ఉపదేశించవలెను. అంటే చాలామంది అనుకుంటారు భగవద్గీత అనేది ఏదో సామాన్య వ్యక్తుల కోసం కాదు, చాలా బుద్ధిమంతుల కోసం, అత్యున్నత బుద్ధి అనేటువంటి వాళ్ళకు. ఎందుకనగా ప్రపంచంలోని ఇతర ప్రాంతంలో సామాన్య మానవులతో పోల్చి చూసినచో అర్జునుడు గొప్ప ప్రగతిని సాధించినట్టు వాడు. రెండును రెండుతో కలిసినచో నాలుగు అనేది ప్రాథమిక గణితం. ఉన్నత తరగతి గణితంలో సంబంధించిన వ్యక్తులందరికీ అదే వర్తించును. ఏమైనాను గణితంలో కూడా ప్రాథమిక ఉన్నత అల్ప ప్రమాణంలో భేదంలో ఉండును. అట్లే భగవాన్ అన్ని అవతారంలోనూ ఒకే రకమైన ధర్మ సిద్ధాంతంలో బోధించబడును. కానీ భిన్న పరిస్థితులను అనుసరించి అవి ప్రాథమికంగా లేదా ఉన్నతంగా కనిపించవు. తర్వాత వివరించబడినట్లుగా వర్ణాశ్రమ ధర్మానికి సంబంధించిన ఉన్నత సిద్ధాంతములు నాలుగు ఆశ్రమలను సమాజంలో నాలుగు వర్ణములను అంగీకరించడంతో ఆరంభమవు. అనగా సర్వత్రా కృష్ణ చైతన్యం జాగృతపరచటే అవతారములన్నింటిలో ముఖ్య ఉద్దేశం. కానీ అట్టి చైతన్యం భిన్న పరిస్థితులను అనుసరించి కొన్నిసార్లు వ్యక్తమవుతూ మరికొన్నిసార్లు అవ్యక్తమవుతూ ఉండును. సో ఇక్కడ మళ్ళీ ప్రభుపాద వారు అదే వివరిస్తున్నారు. వర్ణాశ్రమ ధర్మాన్ని స్థాపించడం ద్వారా ఉన్నత సిద్ధాంతాలను, ఆశ్రమ నియమాలు, సమాజంలో ఉన్నటువంటి 4 వర్ణాల నియమాలు ఆరంభమవుతుంది. అది ధర్మం అనేది అక్కడ ప్రారంభమవుతుంది. సో ఆ విధంగా అంతటా కూడా కృష్ణ చైతన్యం అనేది జాగృతం అవుతుంది. ఎప్పుడైతే ఇక వర్ణ సంకరం అవుతుందో ఇక కృష్ణ చైతన్యాన్ని వ్యాపింప చేయడం చాలా కష్టం. ఎందుకంటే పూర్తిగా దిగజారినటువంటి స్థాయిలోకి వాళ్ళు రావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క వర్ణాశ్రమాన్ని ఎప్పుడైతే నియమ నిబంధనలు ఈ యొక్క సమాజం అనుసరిస్తుందో వాళ్ళలో ఉన్నటువంటి కృష్ణ చైతన్యం జాగృతం అవుతుంది. సో ఇవన్నీ అవతారాలకు ముఖ్యమైనటువంటి మూలం ఏంటంటే కృష్ణ చైతన్యాన్ని జాగృతపరచడం. భగవంతుడు ఎందుకు వస్తాడు ఇక్కడికంటే మనలో నిగూఢంగా కృష్ణుని పట్ల ప్రేమ అనేది ప్రతి జీవిలో ఉంది, ఆ అచంచలమైనటువంటి ప్రేమ. సో ఎప్పుడైతే భగవంతుని యొక్క సేవను మనం చేస్తామో, అంటే ఈ యొక్క కృష్ణ చైతన్యం ఎప్పుడైతే జాగృతం అవుతుందో ఆయన భగవంతుడు ఇక్కడ అవతారాలుగా తీసుకుంటాడు, ఆయన ఆదేశాలను ఇస్తాడు. ఆ విధంగా అందరూ ఆయనకు సేవ చేయడం ద్వారా వాళ్ళ యొక్క హృదయంలో ఉన్నటువంటి నిగూఢంగా ఉన్నటువంటి కృష్ణ చైతన్యం జాగృతం అవుతుంది. సో అది అవతారాల యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ అట్టి చైతన్యం భిన్న పరిస్థితులను అనుసరించి కొన్నిసార్లు వ్యక్తమవుతూ మరి కొన్నిసార్లు అవ్యక్తమవుతుంది. ఎందుకంటే మనలో యొక్క బద్ధ స్థితి అనేది ఉంది. కొన్నిసార్లు మనకు కనిపిస్తుంది, కొన్నిసార్లు అది మనకు కనిపించదు. సో అందువల్ల భగవంతుడే ఆయన స్వయంగా ఈ భౌతిక ప్రపంచానికి వచ్చి మనలాంటి బద్ధ జీవులను ఉద్ధరించడానికి ఆయన ఎంతో కృపను, ఎంతో కరుణను, ఎంతో అపారమైనటువంటి ఆయన కరుణను వర్షిస్తున్నాడు. సో దానికోసం మనం సిద్ధంగా ఉండాలి. సో అది మనం తీసుకోవచ్చు, భగవంతుని యొక్క కృపను మనం పొందొచ్చు. అవతారాల యొక్క ముఖ్య ఉద్దేశం అదే, కృష్ణ చైతన్యాన్ని జాగృతం చేసుకోవడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు, సందేహాలు కూడా చెప్పవచ్చు. ఎంతోమంది నామమాత్ర వ్యక్తులు కూడా మేము అవతారం అని చెప్పుకుంటూ ఉంటారు. అది మనం నమ్మకూడదు. ఎందుకంటే అవతారం అంటే అన్ని లక్షణాలు ఉండాలి. అవతారం యొక్క లక్షణాలు, భగవంతుని యొక్క ఐశ్వర్యం, ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్య జ్ఞాన వైరాగ్యశ్చైవ షణ్ణాం భగ ఇతింగన. ఈ యొక్క 6 రకాలైనటువంటి ఐశ్వర్యములు సంపూర్ణంగా ఉంటాయి, అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉంటాయి అవి. సో అవి పూర్తిగా ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే అవతారంగా చెప్పుకోవచ్చు. ఏదో నామమాత్ర వ్యక్తి గడ్డం పెట్టుకొని ఏదో కొంచెం మ్యాజిక్ చేసి ఏదో కొంచెం ఆశీర్వాదం ఇచ్చినట్టు మాత్రం అతను అవతారం అయిపోడు. అవతారాలు ఎవరు అవ్వరు అసలు, అవరు. ఓన్లీ భగవంతుడే. భగవంతుడే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి భౌతిక ప్రపంచానికి దిగి వస్తాడు. సో ఆయన ఆ విధంగా అవతరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరు ఒకరు అవ్వరు. ఇది ఒకరు అవ్వేది కాదు, ఆల్రెడీ ఆయన భగవంతుడు ఆయన ఉన్నాడు, ఆయన ఇక్కడికి రావాలి.